అసెంబ్లీలో బాలయ్య బాబు జగన్ తిట్టాడా, చిరంజీవి తిట్టాడా?
అసెంబ్లీలో నిన్న బాలకృష్ణ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా ఆయన సైకో అన్నమాట వాస్తవం, అందరూ చూశారు ఇది. చిరంజీవి గారు అంటే పేరు పక్కన గారు పెట్టారు, కానీ వైసీపీ ఏం చెప్తుంది? చిరంజీవిని ఉద్దేశించి బాలకృష్ణ గారు ఎవడు అని మాట్లాడారు అని చెప్తుంది. సరే, చిరంజీవి గారిని ఉద్దేశించి ఎవడు అని మాట్లాడా లేదా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అయితే సైకో అన్నాడుగా. వైసీపీ దేన్ని హైలైట్ చేయాలి? మా నాయకుడిని పట్టుకుని సైకో అంటారేంటి? మా నాయకుడిని అసెంబ్లీలో తిట్టారేంటి? ఇది కదా వైసీపీ చేయాల్సిన పని. కానీ నీకు ఒక విషయం చెప్తా, గోతికడ నక్క అంటారు. ఇద్దరు స్నేహితులు కొట్టుకుంటుంటే లేదా ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటుంటే, భార్యాభర్తలు కొట్టుకుంటుంటే ఆనందిస్తూ వాళ్ళు విడిపోవాలని కోరుకునే ఆలోచన ధోరణి ఉండేవాళ్ళని గోతికాడ నక్కలు అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన టీడీపీ విడిపోవాలని, రెండు సామాజిక వర్గాలు విడిపోవాలని, వాళ్ళిద్దరి మధ్య స్నేహబంధం దెబ్బతినాలని వైసీపీ పార్టీ బలంగా కోరుకుంటుంది. ఎందుకు? 2014 ఎన్నికల్లో జనసేన టీడీపీకి సపోర్ట్ చేసింది. అప్పుడు టీడీపీ గెలిచింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు, వైసీపీ ఓడిపోయింది. జగన్కి సింపతి ఉన్నా వైసీపీ గెలవలేకపోయింది ఆ ఎన్నికల్లో. 2019 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ విడిపోయాయి. అది వైసీపీకి అడ్వాంటేజ్ అయింది, వైసీపీ గెలిచింది. 2024 ఎన్నికల్లో మళ్ళీ వాళ్ళు కలిశారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిశారు, బీజేపీతో కలిశారు. అప్పుడు వైసీపీ దారుణమైన ఓటమిని చవిచూసింది, కూటమి బలమైన విజయాన్ని చూసింది. కాబట్టి వీళ్ళు కలిసి ఉన్నంతకాలం తిరిగి తనకి అధికారం రాదు అని భావిస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు విడిపోవాలని, వాళ్ళ మధ్య ఏమొచ్చినా సరే దాన్ని ఎక్కువగా చూపించాలని, ఏమి రాకపోయినా వివాదాన్ని క్రియేట్ చేయాలని, రెండు సామాజిక వర్గాల మధ్య కొట్టాట పెట్టాలని, రెండు పార్టీల మధ్య కొట్టాట పెట్టాలని, ఇద్దరు వ్యక్తుల అభిమానుల మధ్య కొట్టాట పెట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పుడు ఈ ప్రయత్నాన్ని గోతికాడ నక్క ప్రయత్నం అనొచ్చా లేదా? కామెంట్ రూపంలో మీరు కూడా చెప్పండి.